ఒకానొక అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉంది. అది చాలా మంచిది. మంచిదే మాత్రమే కాదు, చాలా సరదా అయింది. ఈ సరదా అయిన ఏనుగుకు అందరితోనూ సరదాగా ఉండటమే కాకుండా అందరినీ ఆట పట్టిస్తూ చాలా హ్యాపీగా ఉంటుంది ఏనుగు. అందరినీ అంటే సింహాన్ని కూడా ఆట పట్టిస్తుంది. అలాగా సింహం దీనికి మిత్రుడైంది. ఇద్దరూ కలిసిమెలిసి ఉండేవారు. సింహం అడవికి రాజు అయింది. అయినప్పటికీ ఏనుగు మాత్రం దాంతో ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉంటుంది. సింహం కూడా ఏనుగుతోటి ఎప్పుడూ ఆగకుండా ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉన్నాయి. రెండు మంచిగా ఉన్నప్పటికీ ఒకరోజు సింహం అంది, ఈ అడవిలో నా గురించి ఏమనుకుంటున్నారంటే ఏముంది, ఏనుగు ముందు చిట్టెలుక ఉన్నట్టుంది అని అన్నది. నీకు అసలు ఎంత ధైర్యం, నీకు సింహాన్నైన నన్నే చిట్టెలుక అంటావా, చిట్టెలుకతో పోలుస్తావా అంటూ పెద్దగా కోప్పడింది సింహం. దానికి ఏనుగు ఏం చేయాలో తెలియక మౌనంగా ఉంది. తర్వాత సింహం ఇలా అంటుంది, నీవు అడవి జంతువుల్లో ఒకదానివి, నేను ఈ అడవికి రాజుని, మృగరాజుని. నువ్వు నన్ను ఇంత హేళనగా మాట్లాడడం నాకు అస్సలు నచ్చటం లేదు. కాబట్టి నువ్వు కూడా ఇక నుంచి మృగరాజా అని పిలవాలి అని అన్నది సింహం. ఆ మాటలు విన్న ఏనుగు, అలాగే మృగరాజా, మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ బాధగా మౌనంగా సింహానికి చెప్పింది. లోపల చాలా బాధగా అనిపించింది ఏనుగుకి. తర్వాత ఒకరోజు నక్క కోతి అందరి వస్తువులు దొంగతనం చేస్తూ ఉంటే ఆ దొంగ అయిన కోతిని నక్క అయిన మంత్రి పట్టుకొని రాజైన సింహం దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంది. సింహం దగ్గరికి తీసుకెళ్ళాక, ఇదిగో మహారాజా, ఇదిగో ఈ కోతే అందరి వస్తువులు దొంగతనం చేస్తూ చాలా కాలం నుంచి దొరకటం లేదు, మీరే శిక్ష విధించాలి అని అంటూ నక్క సింహం దగ్గరికి తీసుకుని వచ్చింది. కోతి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంది. తర్వాత సింహం దానికి ఒక తీర్పునిస్తుంది. ఏనుగు అన్న మాటలే గుర్తుపెట్టుకొని బాగా కోపం మీద ఉంది కదా, దీనికి మరణశిక్ష విధించండి అంటూ పెద్ద శిక్షనే విధించింది. దానిని జైల్లో ఉంచారు విధించాలని. దానిని చూడటానికి తన మిత్రుడైన జింక అక్కడికి వచ్చింది. మిత్రమా, నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా, నువ్వు వద్దన్నా కానీ వినకుండా ఈ దొంగతనాలే చేస్తూ ఉన్నావు. చూడు చివరికి ఏమైందో, మరణశిక్ష విధించారు నీకు, ఎందుకు ఇంత ఘోరం అని అన్నది. ఆ మాటలు కోతి, నాకు చాలా బాధగా ఉంది మిత్రమా, నీ మాటలు వినుంటే కనీసం నేను బ్రతికి ఉండేవాడిని. ఇప్పుడు అనవసరంగా శిక్షను అనుభవిస్తున్నాను అంటూ చెప్పింది. అయినా పర్వాలేదు, నా చివరి కోరిక ఏమిటంటే నా తల్లిదండ్రులను చూడాలి అని అన్నది ఆ కోతి. అప్పుడు జింక, చివరి కోరిక తీర్చటం అందరికీ చేయాలి కదా అంటూ జింక సింహం దగ్గరికి వెళ్ళి అడిగింది. సింహం రాజా, ఈ అడవికి మీరు రాజు, శిక్షను విధించేది మీరే, అలాంటప్పుడు చివరి కోరికను కూడా మీరే తీర్చాలి కదా అని సింహాన్ని అడిగింది. ఈ వంకతోటి తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నారా అని సింహం అంది. ఆ మాటలు విన్న జింక చాలా బాధతోటి, చివరి కోరికను తీర్చడం మీ బాధ్యత, తను తన తల్లిదండ్రుల్ని కదా కలుసుకోవాలనుకుంటుంది అని అన్నది జింక. ఈ వంకతోటి తప్పించుకొని వెళ్ళిపోదామనే కదా మీరు మీ ప్లాన్ వేసింది అని అన్నది. సరే, మీకు అంత నమ్మకం కుదరటం లేదు కదా, నేను కోతికి బదులుగా జైల్లో ఉంటాను. కోతి వచ్చేంత వరకు నేను జైల్లోనే ఉంటాను. అది వచ్చి రాలేదంటే నాకే ఆ శిక్షను విధించండి అని జింక సింహం ముందు ఒప్పుకుంది. ఆ మాటలు విన్న సింహం, సరే, అది రాలేదంటే మాత్రం ఆ మరణశిక్ష నీకే విధిస్తాను అంటూ బెదిరించింది. కోతి మీద ప్రేమ ఉన్న ఆ జింక ఒప్పుకొని కోతిని బయటికి విడిపించాలని కోరింది. తాను జైల్లోకి వెళ్ళింది. కోతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నువ్వు అనవసరంగా తప్పు చేసావు జింక, కోతిని తప్పించి నువ్వు శిక్షలో ఇరుక్కుపోయావు. కోతి అంత త్వరగా ఏం దొరకదు, దానికి అంత మంచి మనసు కూడా లేనట్టుంది. నిన్ను జైల్లో పెట్టి అది వెళ్ళటం ఎంతమాత్రం న్యాయం అని అన్నది సింహం. అప్పుడు జింక అంటుంది, అదేం కాదు, వాడు నా మిత్రుడు, తప్పకుండా వస్తాడు అంటూ చెప్పింది. సరే చూద్దాం, వాడు రాలేదంటే ఆఖరి క్షణం వరకు ఎదురు చూస్తుంటాం, కానీ రాలేదంటే మాత్రం శిక్ష నీకే విధిస్తాం అంటూ సింహం చాలా కోపంతో ఆ జింకకు చెప్పింది. జింక, నేను అన్నింటికీ సిద్ధపడే కదా మిమ్మల్ని అడిగింది, ఇన్నిసార్లు పదే పదే చెప్పటం న్యాయం కాదు అంటూ జింక సింహంతో చెప్పింది. నక్క మాత్రం ఏం జరుగుతుంది అబ్బా చివరికి అన్నట్లుగా అదే పనిగా తదేకంగా చూస్తూ ఉంది. సింహం కోపంతో రగిలిపోతూ ఉంది. ఏనుగన్న మాటలు దానికి ఇంకా గుర్తుకు వచ్చాయి. ఎంత ఎదురు చూసినా కానీ కోతి రాలేదు. చివరికి కోతి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చాక కోతి, మిత్రమా, నేను వచ్చాను, నా తల్లిదండ్రులను కలుసుకున్నాను, సంతోషం, ఇక నీవు వెళ్ళిపో, నేను నా శిక్షను అనుభవిస్తాను అంటూ కోతి చెప్పింది. పర్వాలేదు మిత్రమా, నీవు చివరి వరకు రాకపోయేసరికి నీవింక రావులే, నీవే సంతోషంగా ఉంటావు అనుకున్నాను. నేను మరణశిక్షకు సిద్ధపడ్డాను, అంచేత నువ్వు వెళ్ళిపోవచ్చు అని అన్నది జింక. అదేంటి మిత్రమా అంత మాట అంటావు? తప్పు చేసింది నేను, నేను శిక్షను అనుభవించాలి, నీవు కాదు అంటూ కోతి అన్నది. అదేం కాదు నేనే అంటూ జింక, అదేం కాదు నేనే అంటూ కోతి కొంచెంసేపు వాదనలు ఆడుకున్నాయి. వాళ్ళిద్దరూ మంచితనాన్ని, వాళ్ళ స్నేహాన్ని చూసి సింహం ఎంతగానో మురిసిపోయింది. తన మిత్రుడైన ఏనుగు తనకు గుర్తుకు వచ్చింది. అనవసరంగా ఒక మంచి మిత్రుడిని నేను వదులుకున్నానే, వీటి మంచితనం ముందు మా మంచితనం ఇంకా మంచిగా అనిపించేది. ఏనుగు ఎంతో మంచిది, ఇంత మంచి స్నేహితుడిని నేను ఎలా వదులుకున్నాను అంటూ కుమిలిపోయింది సింహం. కానీ జింక, కోతి అవి రెండు ప్రాణత్యాగాలు చేయటానికి సిద్ధపడ్డాయి. సింహానికేమో దాని మిత్రుడైన ఏనుగే గుర్తుకొస్తుంది. మిత్రుడి దగ్గరకు వెళ్ళి ఎలాగైనా క్షమాపణ చెప్పాలి అనుకుంది. అలాగే వెళ్ళింది. ఏనుగును తన మిత్రుడైన ఏనుగును పిలిపించుకుంది. పిలిపించాక సింహం దానికి, నన్ను క్షమించు మిత్రమా, నీ పట్ల నేను చాలా క్రూరంగా ప్రవర్తించాను అనేని అన్నది. పర్వాలేదులే మిత్రమా అని అంటూ ఏనుగు చెప్పగా, అదేం కాదు కానీ ఒక మిత్రుడు తన మిత్రుడితోటి సరదాగా ఉండకుండా సీరియస్గా ఎలా ఉంటాడు? నీవు నాతో సరదాగానే ఉన్నావు, కానీ అడవికి రాజు అన్న పొగరుతోటి నేను నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు అని చాలా బాధగా అడిగింది సింహం. ఆ మాటలు విన్న ఏనుగు, అదేం కాదులే మిత్రమా, నువ్వు ఎలాగైనా ఈ అడవికి రాజే కదా అని అన్నది. ఆ వంకతోటి నువ్వు నాకు ముందులాగా సరదాగా ఉండవా అని అంటూ అడిగింది. అదేం కాదు, నీవు ఎప్పటికీ నా మిత్రుడివే, నేను నీతోటి ఎప్పుడూ సరదాగానే ఉంటాను అని ఏనుగు చెప్పింది. ఆ మాటలు విన్న సింహానికి చాలా సంతోషంగా అనిపించింది. పిల్లలు, మీరు కూడా ఫ్రెండ్స్ సరదాగా అన్న మాటలు పట్టించుకొని సాగదీసుకోకుండా అందరూ మంచిగా ఉండండి. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. మంచి మిత్రులు చాలా సరదాగా ఉంటారు. మీరు ఎంతో చనువుగా ఉంటేనప్పటికే కదా వాళ్ళు మీతో అంత చనువుగా మాట్లాడుతుంది. సో ఫ్రెండ్స్ని ఎప్పుడు దూరం చేసుకోకండి, మరి ముఖ్యంగా మంచి వాళ్ళని. Thank you.